మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికీ ప్రజా దర్బార్లు మూడు సార్లు నిర్వహించడం జరిగింది. రేపు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి అప్ టు ఈవినింగ్ ఎంతమంది ఉంటే అంతమంది యొక్క అర్జీలు స్వీకరించి వాటి సత్వర పరిష్కారం కోసం కొల్లు రవీంద్ర గారు స్వయంగా ఆయనే అర్జీలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మూడు మూడు సార్లుగా ప్రజా దర్బారులో ఎనిమిది వందల డెబ్భై ఐదు అప్లికేషన్లు వచ్చినాయి. చాలా మటుకి నిరుద్యోగులు, ఇళ్ల స్థలాలు, పెన్షన్లు. ఎందుకంటే కష్టకాలంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఏడు వేలు చొప్పున, అంతకుముందు మూడు నెలలు బకాయి వెయ్యి వెయ్యి చొప్పున, మరి మొన్న నెలలో నాలుగు వేలు ఏడు వేలు చొప్పున ఇచ్చారు. మళ్ళీ రేపు ఫస్ట్ తారీఖు నుంచి మాట ప్రకారం ఏదైతే పెంచారో వెయ్యి రూపాయలు, అదేవిధంగా వికలాంగులకి డబల్ రెట్టింపు ఆరు వేల రూపాయలు అందరికీ పెన్షన్లు ఇవ్వడానికి కార్యాచరణ పథకాన్ని సిద్ధం చేశారు. రాష్ట్రం శ్వేతపత్రాలు ప్రతి డిపార్ట్మెంట్ది, అది ఎక్సైజ్ అయితేనేమి, ఫైనాన్స్ అయితేనేమి, అసలు ఏముంది, అప్పు ఎంత ఉంది అనేది అధికారుల ద్వారా శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే అగాధంలో ఆంధ్రప్రదేశ్ ఉండిపోయింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంటి, అప్పుల పరిస్థితి ఏంటి, రాబోయే అవసరాలేంటి అనేది ముందర ఒక అంచనా కావాలి. అందుచేతనే ప్రప భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ జరగని విధంగా శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయటం ఒక మంచి సాంప్రదాయం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కానీ, రాష్ట్ర పరిస్థితులు కానీ కేవలం పాలకులకే కాదు ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ శ్వేతపత్రాన్ని అన్ని డిపార్ట్మెంట్లకి రిలీజ్ చేయటం జరుగుతుంది.
మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే ఎంపీ బాలశౌరి గారు మచిలీపట్నానికి చక్కటి ప్రణాళిక ఏ విధంగా వేశారో పెద్దలు గోపీచంద్ గారు ఇప్పుడు చక్కగా వివరించారు. అలాగే ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలు రవీంద్ర గారే స్వయంగా తెలుసుకుంటూ మరి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజా దర్బారుకు వచ్చి వారి సమస్యలను తెలియజేస్తే ఆ సమస్యలను మరి త్వరలోనే అన్నీ కూడా పరిష్కరించి ప్రతి అర్జీని కూడా రవీంద్ర గారు పరిశీలిస్తున్నారు. ఆ అర్జీలో వారి సమస్య ఏ విధంగా ఉంది, ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి అనేది కూడా మరి సూచనలు సలహాలు ఇచ్చి అధికారులకి మరి అంత చక్కగా పరిశీలిస్తున్నారంటే గతంలో పరిపాలన ఎలా ఉంది, ఈరోజు కొల్లు రవీంద్ర గారు ఎంపీ బాలశౌరి గారి సారథ్యంలో పరిపాలన ఎలా ఉందో ప్రజలందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో మచిలీపట్నాన్ని సుందరవనంగా తీర్చిదిద్దడమే కొల్లు రవీంద్ర గారు బాలశౌరి గారి లక్ష్యం.